నమస్తే, welcome back to Healthy Conversations with iDream Media. నేను మీ ఝాన్సీ. సో ఈ రోజు మనతో ఉన్నారు doctor మధుసూదన్ శర్మ గారు, ఎండి ఇన్ ఆయుర్వేద, ఫార్టీ ఇయర్స్కి పైగా ఆయుర్వేద వైద్యాన్ని అందిస్తున్న వైద్యులు. మరి ఈరోజు మనం తెలుసుకోబోయే టాపిక్ షుగర్ గురించి. చాలామంది ఏంటంటే డయాబెటిక్ పేషెంట్స్ లేదా నార్మల్ వాళ్ళైనా కానీ పంచదార అంటే షుగర్కి ఆల్టర్నేటివ్గా బెల్లం తింటూ ఉంటారు. తాటి బెల్లం అని, లేకపోతే అంటే రిఫైన్డ్ కాకుండా మనకి ప్రాసెస్డ్ అవ్వకుండా మంచిగా దొరికే బెల్లం. దీనికి చాలా ఆల్టర్నేటివ్స్ ఉన్నాయి. తేనె అని అంటూ ఉంటారు, స్టీవియా అని చెప్పి ఆల్టర్నేటివ్స్ వాడుతూ ఉంటారు. మరి ఈ అన్నిట్లో కూడా డయాబెటిక్ ఉన్న వాళ్ళకి లేని వాళ్ళకి ఈ షుగర్ కంటెంట్ ఎక్కువ తీసుకోవడం వల్ల వచ్చే సైడ్ ఎఫెక్ట్స్ని మనం పక్కన పెట్టాలి అంటే ఎలాంటి న్యాచురల్ షుగర్ ఏదైనా మనకి దొరుకుతుందా? ఈ విషయం గురించి తెలుసుకుందాము. నమస్తే అండి.
నమస్తే.
సార్, చాలామంది స్వీట్ టూత్ ఎక్కువగా ఉన్నవాళ్ళు తినగానే ఏదో ఒకటి స్వీట్ తినడము, లేదంటే ఇది ఆల్టర్నేటే కదా, చాక్లెట్కి ఆల్టర్నేట్ ఒకటి, బెల్లంకి ఆల్టర్నేట్ ఒకటి, షుగర్కి ఇది ఆల్టర్నేటివ్, ఇది తింటే మనకి ఏమి షుగర్ హైక్స్ అవ్వదు, లేదంటే దీనివల్ల క్యాలరీస్ ఏం రావు అని అనుకుంటారు. మరి దీని గురించి ఒక న్యాచురల్ వేలో మనం షుగర్ని తీసుకునే పద్ధతి ఏదైనా ఉందా? అలాంటి ఆహార పదార్థాలు ఏమైనా ఉన్నాయా?
ఓకే, ఉన్నాయమ్మా. సో పంచదారకి ప్రత్యామ్నాయంగా సర్వసాధారణంగా బెల్లము, తాటి బెల్లము, తేనె, ఖర్జూరము, ఖర్జూరం పొడి, ఇవి ఆరోగ్య స్పృహ పెరిగింది కాబట్టి చాలా మందిలో వీటి మీద దృష్టి కేంద్రీకరించడం జరుగుతుందమ్మా.
ఎస్ అవును, అవును.
సో నాణ్యానికి ఒకవైపు మాత్రమే కొంతవరకు మంచిదే కానీ మరి కొన్ని కొన్ని సందర్భాల్లో ఉదాహరణకి షుగరు ఎక్కువగా ఉన్నటువంటి వాళ్ళు కానీ, షుగర్ టెండెన్సీ ఉన్నటువంటి వాళ్ళు కానీ, స్థూలకాయలు కానీ, ఎక్కువగా వెయిట్ ఉన్నటువంటి వాళ్ళు కానీ, మరి కొలెస్ట్రాల్లో ఇటువంటి పరిస్థితులు ఉన్నటువంటి వాళ్ళు కానీ, వీళ్ళందరూ కూడా మరి వీటిని కూడా అతి చాలా తక్కువ పరిమితిలో వాడాలని చెప్పేసి కూడా డాక్టర్స్ కూడా పరిస్థితిని బట్టి సెలవిస్తుంటారు. మీరు బెల్లం కానివ్వండి, తాటి బెల్లం కానివ్వండి, ఖర్జూరం కానివ్వండి, తేనె కానివ్వండి, ఏదైనా కానివ్వండి, సో వాటి పరిధులు పరిమితులు వాటికి ఉన్నాయి.
అవును.
సో ఈ నేపథ్యంలో మరొక వైపు మనం ఆలోచించినట్లయితే, నాణ్యానికి మరొక వైపు మరో కోణంలో ఆలోచన చేస్తే, ప్రకృతిలో అనేక రకాలైనటువంటి పంచదార కంటే వందల రెట్లు వేల రెట్లు ఎక్కువగా తీపి ఉన్నటువంటి పదార్థాలు మన ప్రకృతిలో ఎన్నో దర్శనమిస్తాయమ్మా.
ఓకే.
చాలామందికి వాటి మీద అవగాహన లేదు. ఈ మధ్య కాలంలోనే మరి ఈ మీడియా ప్రభావం చేత కూడా చాలామంది వాటిని వాటిపైన అవగాహనను కల్పించుకొని వాటిని సద్వినియోగం చేసుకొని చక్కటి ఆరోగ్యాన్ని కూడా పొందగలుగుతున్నారమ్మా. సో ఇలాంటి వాటిల్లో ప్రధానంగా నాలుగు పంచదారకు ప్రత్యామ్నాయంగా చెప్పుకోవచ్చు. మొట్టమొదటిది స్టీవియా.
స్టీవియా ఓకే.
చాలా మందికి తెలిసే ఉంటుందమ్మా. స్టీవియా అనేది ఒక ఆకు యొక్క పొడి. ఆకులు మొ- ఎండించినటువంటి ఆకులు మార్కెట్లో దొరుకుతాయి, స్టీవియా లీవ్స్. సో ఆకు పౌడర్ కూడా మనకు మార్కెట్లో దొరుకుతుంది. ఈ మధ్య కాలంలో మరి ఈ స్టీవియా ట్యాబ్లెట్స్ కూడా మనకు మార్కెట్లో విక్రయించడం జరుగుతుందమ్మా.
అవును.
సో స్టీవియాలో స్టీవియోసైడ్ అనేటువంటి ఒక రసాయన పదార్థము ఈ పంచదార కంటే కూడా వేల రెట్లు, వందల రెట్లు తీపి ఎక్కువగా ఉంటుందమ్మా.
ఓకే.
దాదాపు ఐదు వందల నుంచి వెయ్యి పదహైదు వందల రెట్టింపు వరకు కూడా తీపి, అతి తీపి ఉంటుందన్నమాట అది. సో మనకు మార్కెట్లో ఒక వంద గ్రాములు some maximum hundred rupees one fifty లోపల దొరుకుతుందమ్మా, ప్రాబ్లం లేదు. సో ప్రతి మరి షుగర్ ఉన్నటువంటి వాళ్ళు కానీ, షుగర్ టెండెన్సీ ఉన్నటువంటి వాళ్ళు కానీ, స్వీట్ మీద క్రేవింగ్ ఉన్నటువంటి వాళ్ళు కానీ, తీపి పదార్థాలు లేని ఉండలేనటువంటి వాళ్ళు కానీ, వెయిట్ ఉన్నటువంటి వాళ్ళు కానీ, ఎవరైనా సరే మా కొలెస్ట్రాల్ ఉన్నటువంటి వాళ్ళు కానీ, వాళ్ళేం వీళ్ళేమి చిన్న పిల్లల నుంచి పెద్దల వరకు ప్రతి ఒక్కరు కూడా నేను చెప్పినటువంటి ఈ పదార్థాలు ఎవరికి ఏది అందుబాటులో, ఏది వాళ్ళు తెచ్చుకోగలిగి వాడుకోగలిగితే అది వాడుకోవచ్చమ్మా. ఇప్పుడు నేను స్టీవియా గురించి చెప్పాను. సో స్టీవియా ఈ మధ్య ప్రపంచవ్యాప్తంగా విపరీతంగా పాపులర్ అయిపోయిందమ్మా.
అవును.
సో ప్రతి చోట దొరుకుతుంది, మనసుంటే మార్గం ఉంది. పూర్వం ఒకానొకప్పుడైతే లభ్యం కావడం కష్టంగా ఉండేది, ఉన్నత వర్గాలకు మాత్రమే మాత్రమే పరిమితం అయిపోయి ఉండేదమ్మా. ఇప్పుడు సామాన్య జనానికి కూడా అందుబాటులో ఉండేటువంటి పరిస్థితి ఏ, మనకు ఈ స్టీవియా వల్ల కలుగుతుంది. అదేవిధంగా రెండవది ఏంటంటే మౌంట్ ఫ్రూట్.
మౌంట్ ఫ్రూటా?
దీన్నే మాంక్ ఫ్రూట్ అని చెప్పేసి అంటుంటారమ్మా.
ఓకే.
సో మోగ్రాసైడ్ అనేటువంటి ఒక కెమికల్ ఏదైతే ఉందో ఇది కూడా ఈ పంచదార కంటే కొన్ని వందల రెట్లు తీపి ఉంటుందని చెప్పేసి మరి పరిశోధన ద్వారా కూడా నిరూపిందమ్మా నిరూపితమైందమ్మా. సో ఈ ఫ్రూట్ పౌడర్ కూడా మనం ప- ప- ఈ సలాడ్స్లో కానీ, లేకపోతే ఈ ఫ్రూట్ జ్యూసెస్లో కానీ, లేకపోతే ఇతర మనం ఈ వెజిటబుల్స్లో కానీ, కాఫీలో కానీ, లేకపోతే టీలో కానీ, పాలలో కానీ, మజ్జిగలో కానీ, ఎందులోనైనా కలుపుకొని వాడుకోవచ్చు. స్వీట్స్ తయారు చేసుకు తయారు చేసుకునేటప్పుడు కానీ ఈ మాంక్ ఫ్రూట్ పౌడర్ వాడుకోవడం వల్ల పంచదార లేని లోపం మనకు కనిపించదమ్మా.
ఓకే.
సో అదొకటి. మూడోది వచ్చేసి యాకోన్ పౌడర్ అని చెప్పేసి ఇంకోటి దొరుకుతుందమ్మా. సో దీంట్లో కూడా పంచదార కంటే రెట్టింపు షుగర్ ఉంటుందన్నమాట. ఇది కూడా మనకు మార్కెట్లో ఇంచుమించు అందరూ వాడుకోదగ్గ ధరలోనే మనకు మార్కెట్లో దొరుకుతుంది. ఇది కూడా వాడుకోవచ్చు అమ్మా, yacon powder. Last but not least chicory root powder.
Chicory.
Chicory.
Okay.
So మామూలుగా ఈ కాఫీ పొడి, టీ తాగే వాళ్ళలో కొంచెం ఐడియా ఉంటుందమ్మా. ఇది కాఫీ తాగే వాళ్ళలో, టీ తాగే వాళ్ళలో చికోరీ పౌడర్ యొక్క రూట్ కూడా ఈ పంచదారకు ప్రత్యామ్నాయంగా వాడుతుంటారమ్మా.
ఓకే.
సో మనకు ఈ ఈ రూట్ పౌడర్ కూడా దొరుకుతుంది, కావాలంటే దీన్ని కూడా వాడుకోవచ్చు అనమాట. సో ఈ నాలుగు పదార్థాలు కూడా నేను ఇంతకుముందు చెప్పినట్లు ఎవరికి ఏది అందుబాటులో ఉంటే అనుకూలంగా ఉండి తెప్పించుకోగలిగి వాడుకోగలిగితే అది వాడుకోవచ్చు.
ఓకే.
సో ఈ నాలుగు పదార్థాలు అన్నీ చక్కగా పనిచేస్తాయి.
ఉమ్.
మరొక ప్రత్యేకత ఏంటంటే ఈ యొక్క నాలుగు పదార్థాలు తీసుకున్నప్పటికీ ఒక్క గ్రామ్ ఒక్క పర్సెంట్ కూడా షుగర్ పెరగదు.
ఉమ్.
అదేవిధంగా బ్లడ్ షుగర్ పెరగదు, ఆల్రెడీ షుగర్ వ్యాధిగ్రస్తులకు షుగర్ పెరగదు.
డయాబెటిక్ వాళ్ళు కూడా వాడచ్చా సార్?
నిరభ్యంతరంగా వాడుకోవచ్చమ్మా.
ఓకే.
దీనివల్ల కొలెస్ట్రాల్ పెరగదు, గుండె జబ్బులు రాదు, ఒబెసిటీ ప్రాబ్లం ఉండదు, మోకాళ్ళ నొప్పులు రావు, What not else అన్నీ మనకు మల్టిపుల్ బెనిఫిట్స్ ఉంటాయి అన్నమాట.
ఉమ్. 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 ఉమ్.
అంటే ఆల్మోస్ట్ క్యాలరీస్ నిల్ అని చెప్పి చెప్పుకోవచ్చమ్మా.
ఉమ్.
సో ఇంకోటి ఏంటంటే ఇందులో కార్బోహైడ్రేట్స్ ఉన్నప్పటికీ వీటన్నిటిలో కూడా కార్బోహైడ్రేట్స్ ఉంటాయి అన్నమాట.
ఉమ్.
సర్వసాధారణంగా మనం ఏమనుకుంటామంటే కార్బోహైడ్రేట్స్ ఉన్నటువంటి పదార్థాలు ఏవి తీసుకున్నప్పటికీ ఆ యొక్క చక్కెరలుగా మారి మరి షుగర్ పెరగడము, వెయిట్ రావడము, కొలెస్ట్రాల్ పెరగడము ఇవన్నీ ఒకదా ఒకదా ఒకదానికొకటి అనుసంధానమై ఉంటాయని చెప్పేసి మనం అనేక రకాల కార్యక్రమాలు కూడా తెలుసుకోవడం జరిగింది.
అవును.
కానీ ఇందులో ఉన్నటువంటి ఈ యొక్క కార్బోహైడ్రేట్స్ ఏంటంటే జీర్ణమయ్యేటువంటి కార్బోహైడ్రేట్స్ కావమ్మా.
ఉమ్.
సో బాడీలో జీర్ణం కాకుండా ఉంటాయి కాబట్టి మనం ఎక్కువ ప్రమాణంలో తీసుకున్నప్పటికీ మల విసర్జన ద్వారా బయటికి పోతాయి, కానీ మరి జీర్ణమయ్యి బ్లడ్లో షుగర్ అయ్యి పెరిగేటువంటి పరిస్థితి ఉండదమ్మా.
ఉమ్. ఉమ్.
రెండవది ఏమంటే ఫైబర్.
ఉమ్.
దీంట్లో ఈ నాలుగు పదార్థాలు కూడా ప్రత్యేకంగా మనం చెప్పుకోదగ్గ అంశ ఇంకోటి ఏంటంటే ఫైబర్ బాగుంటుంది అనమాట.
ఉమ్.
సో ఈ ఫైబర్ ఉన్నటువంటి పదార్థాలు ఎప్పుడైతే మనం తీసుకోగలమో ఈ ఫైబర్ వల్ల తీసుకున్నటువంటి ఆహార పదార్థాలు ఉన్నటువంటి మిగతా పదార్థాల్లో పిండి పదార్థాలు ఉన్నప్పటికీ నూనె పదార్థాలు ఉన్నప్పటికీ ఆ ఫైబరు వల్ల ప్రేవులు ఈ యొక్క పదార్థాలను త్వరగా జీర్ణం కాకుండా, అదేవిధంగా నూనెలు ఆయిల్స్ ఏవైతే ఉన్నాయో ఆ ఆయిల్స్ను కూడా పేవులు త్వరగా పీల్చుకోకుండా ఎక్కువ శాతం బయటకు విసర్జించేందుకే ఈ యొక్క ఫైబర్ కూడా ఉపయోగపడుతుంది.
ఉమ్. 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 ఓకే.
అదేవిధంగా ఆలిగో ఫ్రక్టోజ్ అని చెప్పేసి ఒక రకమైనటువంటి ఈ యొక్క షుగర్ కూడా ఇందులో ఉంటుందమ్మా.
ఉమ్.
ఈ ఆలిగో ఫ్రక్టోజ్ అనేటువంటి షుగర్ వల్ల కూడా దీని ఈ యొక్క పదార్థాలకు తీపి వస్తూ ఉంటుందన్నమాట.
ఓకే.
సో ఈ ఆలిగో ఫ్రక్టోజ్ అనేటువంటి షుగరు ఈ నాలుగు పదార్థాల్లో ఉండడం చేత వీటి యొక్క ప్రభావం ఏంటంటే మన దేహంలో గ్రిలిన్ అనేటువంటి హార్మోన్ ఎక్కువగా ఉత్పత్తి చేస్తుంది.
ఉమ్.
సో గ్రిలిన్ అనేటువంటి హార్మోన్ ఎక్కువగా ఉత్పత్తి అయిపోతే ఆకలి తగ్గిపోతుంది.
ఉమ్. ఉమ్.
సర్వసాధారణంగా డయాబెటీస్ వ్యాధిగ్రస్తుల్లో కానీ వెయిట్ ఉన్నటువంటి వాళ్ళలో కానీ క్రేవింగ్ ఎప్పుడు ఆకలి అవుతుంటుంది, తినే కొద్దీ అదంతా మళ్ళీ షుగర్ కింద మారడము ఇంకొక దాని కింద మారడము జరుగుతుంటుంది అనమాట.
ఉమ్.
ఆకలి తగ్గించేటువంటి గుణము ఇది ఆలిగో ఫ్రక్టోజ్ అనేటువంటి దానివల్ల కలుగుతుంటుందమ్మా. సో ఈ విధంగా అనేక రకాలైన మల్టిపుల్ బెనిఫిట్స్ ఉంటాయి కాబట్టి పంచదారకు ప్రత్యామ్నాయంగా నిరభ్యంతరంగా చిన్నపిల్లల నుంచి పెద్దల పెద్దల వరకు ఏ వయసు వారైనా నిరభ్యంతరంగా వాడుకో దివ్యమైనటువంటి ఔషధ ఆరోగ్య అమృతాలలో ఈ నాలుగు ప్రధానంగా చెప్పుకోవచ్చు మనం.
ఓకే. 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 మరి డయాబెటిక్ పేషెంట్స్ అన్నప్పుడు వాళ్ళ అసలు వాళ్ళకి ఒక ప్రత్యేక స్థానమే ఇవ్వాలి. ఎందుకంటే ఇంట్లో ఎవరైనా స్వీట్స్ తింటున్నా కానీ మనకి భయం వేస్తూ ఉంటుంది ఏమవుతుంది అని చెప్పి. మరి డయాబెటిక్ పేషెంట్స్ కూడా సార్ మెన్షన్ చేసిన ఈ నాలుగు రకాల స్టీవియాతో పాటుగా రూట్ పౌడర్స్ ఇవన్నీ కూడా మెన్షన్ చేశారు కాబట్టి మీరు క్రేవింగ్స్ ఆపుకోలేకపోతున్నాం, టీ కాఫీలో యూస్ చేసుకోవచ్చు, కొంచెం షుగర్ని అవాయిడ్ చేయొచ్చు, హెల్దీగా ఉండొచ్చు అన్నప్పుడు ఇది చాలా బెస్ట్ మెథడ్ కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. ఎలాంటి షుగర్ హైక్స్ కూడా లేవు అని చెప్తున్నారు కాబట్టి ఇంకా మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కానీ health రిలేటెడ్ కామెంట్ చేయండి, తప్పకుండా వీడియో చేసే ప్రయత్నం చేస్తాం. Thank you so much sir.
నమస్తే.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.